ఆంధ్రప్రదేశ్లో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా ములకల చెరువు మండలంలో ఆదివారం రాత్రి జరిగిన ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. వేపూరికోట పంచాయతీ పెద్దపాలెం ఫ్లైఓవర్ వద్ద ఈ ఘోర ప్రమాదం జరిగింది. ములకల చెరువు మండలం పెద్దపాలెం గ్రామానికి చెందిన వెంకటేష్ 26 సంవత్సరాలు కాగా తరుణ్ 24 సంవత్సరాలు, మనోజ్ 19 సంవత్సరాలు అనే ముగ్గురు యువకులు తమ మోటార్ సైకిల్పై ములకల చెరువు నుంచి స్వగ్రామం కూటగుళ్లో పల్లెకి వెళ్తున్నారు. ఆదివారం రాత్రి 10 గంటల సమయంలో పెద్దపాలెం ఫ్లైఓవర్ వద్దకు చేరుకోగానే ఎదురుగా కదిరి నుంచి మదనపల్లి వైపు వచ్చిన పుంగనూరు డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు వారి బైకును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు యువకులు బైక్ పై నుంచి ఎగిరిపడి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన జరిగిన వెంటనే స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. ములకల చెరువు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను పరిశీలించారు. అనంతరం యువకుల జేబుల్లో లభించిన ఆధారాల ద్వారా వారిని గుర్తించారు. ఈ ముగ్గురు యువకులు ఒకే కుటుంబానికి చెందిన చిన్నాన్న, పెదనాన్న పిల్లలని పోలీసులు నిర్ధారించారు. అందులో బెంగళూరులో ఇంజనీరింగ్ చదువుతున్న ఓబులేసు కుమారుడు మనోజ్, డిగ్రీ పూర్తి చేసిన చంద్రప్ప కుమారుడు వెంకటేష్, ఐటీఐ పూర్తి చేసిన వేమనారాయణ కుమారుడు తరుణ్ ఉన్నారు. మృతదేహాలకు పోస్టుమార్టం నిమిత్తం మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ దుర్ఘటన గురించి సమాచారం అందుకున్న కుటుంబ సభ్యులు ఘటనా స్థలానికి చేరుకుని తమ పిల్లల మృతదేహాలను చూసి గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ రోడ్డు ప్రమాదంపై ములకల చెరువు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ దుర్ఘటనపై స్థానిక నాయకులు, ప్రజలు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.